ఏంది బావా, పిల్ల చెప్తే అస్సలే ఇంటలేదు కదా, గట్ల చేస్తుంది ఎందుకు?
ఏ దానికి మనం ఏమవుతామే, చెప్తినపోతే చెడంగా చూస్తాం, మనం ఏమైనా చేసే ఉన్నదా?
అట్లయితే కానీ ఆమె మీ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అంటాను కదా, అదే బాధ అనిపిస్తుంది నాకు.
నాకు కూడా అదే అనిపిస్తుంది, కానీ చెప్తే తింటలేదు ఆ పుల్ల, అదే తిట్టబడి నన్ను. నేనేం చేయాలి చెప్తానికి? మరి ఎంత చెప్తామని ప్రయత్నం చేసినా నన్నే తిట్టబట్టే.
ఏదో ఒకటి ఆలోచించు నువ్వే ఇక.
చెత్త వాడు నవ్వేగా నెమ్మది దొరకబడాలి. వాడు దుబాయ్ వచ్చిండో రాలేదో తెలుసుకోవాలి, తెలుసుకొని పని చెప్పాలి. చెప్తా నేను ఆ పని చెప్తా కానీ, లేకపోతే ఈ పుల్ల కాబట్టి వాడు వాడిని కూడా చంపుతాడు, చెప్పలేవు.
ఉమ్.
లేకపోతే విచారించి తెలియదు.
నీకు తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పు తొందర మరి.
చెప్తా.
ఇక చూడు బిడ్డ, నువ్వు అద్దద్ద అంటా అంటే పెద్ద మనిషి మాట విని నీ భర్తతోనే అత్తివి. మూడేళ్ళ బట్టి నాతో మాట్లాడినిత్తలేడా ఏం లేదా. ఊళ్ళే మంచిగా ప్రశాంతంగా ఉంటివి, తీసుకొచ్చి ఒగ్గి సిటీలో పడేసే. ఓ ఇరుగుంటికి పోరావే, పొరిగింటికి పోరావే, గట్టును నీ మొగుడు. మధ్య అంటే విన్నావా బిడ్డ? నువ్వు నువ్వు వినవే నా మాట. తల్లి ఎప్పుడైనా మంచిగా చెప్తుంది, అది బిడ్డలు పట్టించుకునే కథ కాదు. ఇప్పుడు గిట్ల చేయబడుతుంది నువ్వు చెప్పేది వినబడుతుందానే?
అమ్మ ఊరైతే ఏంది, సిటీ అయితే ఏంది, నా మొగుడు ఎక్కడ ఉంటే నేను అక్కడనే ఉండాలి. మూడేళ్ళ నుంచి సంసారం చేస్తాను, నాకు తెలియదా ఆయన ఎసంటోడో? నాతో అన్నావు కానీ ఇంకోసారి అనకు, ఆయన వింటే బాధపడతాడు.
హలో
హలో,
చెప్పరా బంగారం.
ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, ఖాళీ కూర్చున్నా. కలుద్దాం కదా ఒక్కసారి.
ఎందుకు ఊరికి కలవడం అవసరమా?
అరే ప్రేమించుకున్నాక కలవరా? నువ్వు ఎప్పుడు ఇట్లనే చేస్తావు.
మ్మ్. సరే అయితే ఎన్ని రోజులు ఎలాగో ఆగావు కదా, ఇంకొక ఫైవ్ డేస్ ఆగు. నేను ఒక దగ్గర ఒక ఇల్లు తీసుకున్నా, ఇంకో ఫైవ్ డేస్ అయితే అది మొత్తం కంప్లీట్గా వర్క్ కంప్లీట్ అయిపోద్ది. సో అక్కడ కలుద్దాం, ఓకేనా?
ఫైవ్ డేసా?
ఆగాగు,
కాదు, రేపు కలుద్దాం కదా, హోటల్ బుక్ చేస్తా.
వద్దు వద్దు, అక్కడ మా ఇంటికి వెళ్దాం, అక్కడైతే ఫ్రీగా ఉండొచ్చు.
వినొచ్చు కదా బంగారం, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇన్ని రోజులు ఆగావు కదా, ఇంకో ఫైవ్ డేస్ ఆగు, అయిపోద్ది.
సరే తీ, చీర కట్టుకుని రా ఖచ్చితంగా. అరే చెప్పింది ఏ కదా, చీర కట్టుకునే రాను, సరేనా? ఓకే బాయ్ మరి.
సరే మరి బాయ్.
బాయ్.
ఏం చేద్దాం అనుకుంటాను బిడ్డ?
మైదాకు పెట్టుకుందాం అనుకుంటాను. నువ్వు వచ్చినావు కదా, నూరు పెడతావని తెంపుతానా.
ఈ కాదు బిడ్డ, ఎడ్డి మోకందానా నీ నేను చెప్పిన ముచ్చట నీ మొగని గురించి.
మరి ఏంటిదే? అరే అది మొన్ననే ఇచ్చి పెట్టమని చెప్పిన కదా, మళ్ళీ ఎందుకు గుర్తు చేస్తావు నువ్వు?
ఏంటిదే ఇడిచిపెట్టేది? ఊళ్ళో ఇజ్జేది పోతుంది. మూడేళ్ళైతే పెళ్ళాయి, ఓ పిల్ల లేదా బీరకాయ లేదా అనబట్టి అందరూ.
వాళ్ళు గట్లనే అంటారు గంతి, నా మొగని గురించి నాకు తెలుసు.
ఏంటిదే గట్ల అనేది? ఇంకేవాళ్ళు చెప్తుంటవే? ఇక నీకు కానుకున్నాడు మొగడు, ఇక దేశం మీద ఎవరికైనా ఉన్నాడో లేడో.
మరి నీ మొగని నువ్వేం చేసినవే? నీ సంసారం చక్కగా ఉన్నదని నాకు చెప్తానవా? నీ సంసారం ఖరాబ్ చేసుకొని ఇంకా నాకు చెప్పడానికి వచ్చినావా నువ్వు?
నా సంసారం ఖరాబ్ అయిందని నీది కావద్దని చెప్తాను, నీకు అంత కోపం వస్తుందానే?
పెయిన్లు చూడే అమ్మ, బాగా పెయిన్లు పడ్డట్టున్నాయి, గోకుడు పెడతాను అంత.
ఏ మస్తు ఈడుదలు పెయిన్లు బాగున్నాయి అది బిడ్డ, గింతగానం పడ్డాయిందిరా.
మరి నేను ఒక్కదాన్నేనా, ఎవరు ఉన్నారు చూసేటోళ్ళు?
మన ఇంటికాడ ఉన్నప్పుడు అయితే ఒక్క పెయిన్ ఉండకపోయింది, మన ఎప్పుడప్పుడు దుసేదాన్ని ఇంటికెళ్ళన్నీ చూసిపోయినా గింత సన్నగానే అయింది బిడ్డ.
నీళ్ళు పడతలేవే, అందుకే ఊసిపోతున్నట్టున్నాయి అంత.
అవునా? ఏంది బిడ్డ అసలు ఫోన్ కూడా చేస్తలేవు మూడు నెలల బట్టి.
ఇక ఆయన చేయకన్నాడు, అందుకే ఎత్తలేనే.
ఆయన చేయకంటే నువ్వు చేయకుండా ఉంటావు బిడ్డ? నీ అన్న చచ్చిపోయి మరి మా అవ్వ ఏరందరు ఉన్నదో ఏమో అని కొంచెం అన్న ఆలోచన ఉండదా?
ఇక మళ్ళీ ఏమన్నా అనుకుంటాడని చేయలే నేను.
ఆయన ఏమో అనుకుంటాడు బిడ్డ, నీ అవ్వకు నువ్వు చేసుకుంటా ఆయన ఏమో ఎందుకంటాడు? ఆయన అవ్వతో ఆయన మాట్లాడతాడా?
ఇక ఇప్పుడు వచ్చినావు కదా చేస్తుంది ఇప్పటి నుంచి.
ఏం చేస్తావు నువ్వు? చేసేటట్టే ఉన్నావా నువ్వుకో? ఇగో బిడ్డ, నీకు ఒక ముచ్చట చెప్పానే.
చెప్పే, ఏంటిది అది?
అయినా కూడా నేనేం చెప్పినా నువ్వు నమ్మవు కాదు బిడ్డ.
ఏ
నేను నేను కన్నది వేయింది, పెంచింది వేయింది, పెళ్లి చేసింది వేయింది, అన్ని పోయినాయి బిడ్డ. నువ్వు నా మాట అసలే నమ్మవు, నువ్వు మొన్న వచ్చిన మొగని మాటే నమ్ముతావు నువ్వు.
ఏ చెప్పరా, అదే ఊకేం ఊరుతావు కానీ
ఇగో నేను చెప్తా, గట్టేడు ఇంట్లో పోయి మాట్లాడుకుందాంపా.
ఏంటిది అది?
చెప్తారా బిడ్డ? ఇగో వాళ్ళు వీళ్ళు బయట వాళ్ళు చూసి మీ అల్లుడు గాయని ఎవరినో ఎక్కించుకొని బండి మీద తిరుగుతాండని నాకు అందరు చెప్పుడేనే.
ఏంటిది?
నిజం బిడ్డ, బండి మీద ఎక్కించుకొని తిరుగుతాడట నీ మొగడు.
ఎవరు చెప్పారు నీకు?
అందరు వాడకట్టోళ్ళు అందరు చూసిన వాళ్ళు అందరు చెప్తాళ్ళు. అందరు చెప్తే కూడా నేను నమ్మలే, నా కళ్ళతో నేను చూసినా యువతను పట్టుకొని తిరుగుతాండు.
ఏంది నిజమా?
నిజమే బిడ్డ, నువ్వేం చెప్పినా నమ్మవెందుకే?
ఏ ఆయన మంచోడే గట్ల ఏడు.
మంచోడు ఎక్కడ మంచోడు? మంచోడైతే నా మీద కత్తి ఎందుకు పట్టుకొని వస్తాడు బిడ్డ? నీ అన్న చచ్చిపోయినా కాంచెలు నువ్వు నిన్ను నాతో మాట్లాడిస్తాడా? ఎందుకు మాట్లాడిస్తాడు తెలుసా? ఎందుకంటే ఆస్తి ఉన్నది ఇక అన్న చచ్చిపోయి ఆస్తి అంతా ఇక నా పెళ్ళానికి అవుతుందని ఇంకో దాన్ని చూసుకుంటాడు. ఇంకో దాన్ని చూసుకొని ఇక ఆస్తి అంతా నీకు రాసిచ్చినాక నిన్ను చంపేస్తాడు. ఇక అడగటోళ్ళు ఎవరు లేరు కదా, చంపేస్తే ఇక కథ. ఇక అడగటోళ్ళు ఎవరు ఉంటారు? నేను అడిగితే నన్ను చంపేస్తాడు. నీకు మంచోడు లెక్క కొడతాడా బిడ్డ? నువ్వు గట్ మంచోడు ఎక్కడిది అవ్వ?
నేను ఇన్ని రోజులు మంచోడు అనుకున్నా కాదే, అందుకే వచ్చిన నేను.
నీతో మాట్లాడినంది అందుకు నీ సపోర్ట్ ఉంటుందని. ఇగో నేను ఆ రోజు కత్తి పట్టుకొని వచ్చిన రోజే చెప్పిన నేను, ఎందుకు అట్లా నేను అద్దన్నాను అనుకుంటాను, ఇగో ఇటువంటి తిరుగులు తిరుగుతాను అని తెలిసే నేను అద్దన్నా.
ఏ గట్ల కాదే ఆయన.
అరే గట్ల కాదంటావేంది బిడ్డ నువ్వు? ఆ రోజు అద్దన్నా, నేను ఈ రోజు అద్దంటానా? ఇప్పుడు నిన్ను ఎందుకు ఉంచుకుంటాను దాంతో మంచిగా తిరిగి అది చేసి ఇప్పుడు నిన్ను మంచితనం చేసుకొని ఆస్తి అంతా రాసుకుంటాడు. రాసుకున్నాక నిన్ను చంపేస్తాడు. ఇక నిన్ను చంపేసినాక నా బిడ్డని ఎందుకు చంపేసినావు అని నేను అడుగుతా. అడిగినాక నన్ను చంపేస్తాడు. మనకు అడిగే దిక్కే వాళ్ళరే అన్న ఉన్న చచ్చి అడిగటోడు. ఇక ఆస్తి అంతా పట్టుకొని ఆ యువతను పట్టుకొని పోతాడు. నేను చెప్తే నీకు అసలు వినబడదు. మరి నువ్వు నా మాట వింటావా వినవా? లేకపోతే అనాథాశ్రమంకు రాస్తా ఆస్తి. చెప్పు మరి, నా మాట వింటావా వినవా?
సరే.
వినకపోతే నా ఆస్తి మొత్తం అనాథలకు రాసిస్తా. ఇక నేను నీతో నాకు సంబంధం లేదు, సపరేట్గా పోతాను నేను.
ఏ గట్ల ఎందుకంటావు అంత చెప్పు ఇక.
మరి నేను చెప్పినట్టు వింటావా? సపరేట్గా వదిలే.
ఏ ఇచ్చిపెట్టన్నానే.
అరే ఇష్ ఇషి పెడితే మళ్ళీ వస్తాడే, ఇషి పెడితే మళ్ళీ కత్తి పట్టుకొని వస్తాడు. ఇడిచి ఎందుకు ఇడిచి పెడతాం?
అమ్మ, ఈ కిరణ్ గారు ఎటు పోయిందేమో, రెండు రోజులు పంపిస్తాడు, ఫోన్ చేస్తున్నాడు. ఇక అట్లా వచ్చిన కారణం మనం లేకున్నాడుగా. ఇంటికాడ పోయాం, ఇంటికాడ చూసుకోవాలి.
వాడిని చంపేద్దాం బిడ్డ.
పంపుదామా? అమ్మో భయం అవుతుంది కాదే నాకు.
ఏం భయం లేదు, నేను ఉన్నా కదా. వానికి అన్నోలా మందు కలిపి పెడితే సత్తాడు. వాడు బతుకున్నాడు అనుకో మనకు మళ్ళీ కత్తి పట్టుకొని వస్తాడు.
అమ్మో ఎవరన్నా చూస్తే ఎట్లనే మరి, ఎవరికన్నా వెళ్తే ఎట్లా?
ఎవరు చూస్తారే? ఎవరు చూడరు. చూడకుండా చంపేద్దాం సప్పుడేక, పీడపోతుంది. ఇక సత్యం మనకు అడ్డు అడ్డు ఎవరు ఉండరు కదా. సప్పుడేక నిన్ను ఇచ్చి ఇంకోళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తా నేను.
ఏమో ముచ్చట్లు వినిపిస్తాడు. కిరణ్ గారు అట్లా మాట వినిపిస్తాడు, మళ్ళీ ఏమో చెప్తాడు అనుకున్నా. ఉన్నామా
వాడిని చంపుతాం బిడ్డ.
సరే అమ్మ.
సరే నేను ఉన్నా కదా, నువ్వుకో, ఏం భయం లేదు. అన్నోళ్ళ విషయం పెట్టి చంపేద్దాం.
అమ్మా,
కాదే సరే సరే,
నేను మళ్ళీ చెప్పదామని చెప్తానా?
ఏ సంపుడా అని నాకు భయం అవుతుంది. ఎవరన్నా ఎవరికైనా తెలిస్తే ఎట్లుంటుంది?
ఏం కాదు బిడ్డ, నేను ఉన్నా కదా. వాడిని అన్నోళ్ళ విషయం పెట్టి చంపేద్దాం, పీడపోతుంది. లేదా వాడు బతుకుంటే మళ్ళీ కత్తి పట్టుకొని వస్తాడు.
అమ్మో నాకు భయం అవుతుంది.
ఏం కాదు తిని నువ్వు సపడకని వాడు ఉండు, నేను చంపుతా కదా. నువ్వుకో చంపుతానే వాని పీడ పోతుంది. చక్కగా నిన్ను వేరేటోనికి ఇచ్చి ఆస్తి అంతా రాసిచ్చి పెళ్లి చేస్తా.
ఇది మానేయాలి. ఈ సంగతి అర్జెంట్గా పోయి కిరణ్ గారితో చెప్పాలి. అట్లయితే నీకు తిక్క కుదురుతుంది.
సరే
సరేనా? నేను చెప్పినట్టు నువ్వు బాగుపడతావు నువ్వు.
సరే.
హలో,
చెప్పురా.
ఏమైంది, రెడీ అయినావా?
కాదు, ఈ రాత్రి ఎందుకు కలవడం?
లేదు, ఈ టైంలో అయితేనే ఎవరు చూడరు. అంటే అది ఊరు కదా, ఊరు మధ్యలో ఇల్లు తీసుకున్నా కొత్తగా. సో ఎవరు చూడకుంటే మనకు కూడా హ్యాపీ కాబట్టి అక్కడ తీసుకున్నా.
అవునా, ఎవరు చూడరా?
చూడరు.
సరే సరే వస్తున్నా.
ఎక్కడ కలుద్దాం?
మన స్పాట్ కానే కలుద్దాం.
సరే ఓకే, టైం లేదు, తొందర కదా.
ఓకే వస్తున్నా, తొందర వచ్చేస్తా. వీళ్ళ
ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చావా?
అంటే అట్లా వీళ్ళు ఎందుకు కొన్నావు?
బాగుంది, ఇంకా తెలిసిన వాళ్ళు కూడా తక్కువలో ఇచ్చారు, సో తీసుకున్నా. ఎందుకేమైంది?
ఏం లే. వీళ్ళ సరే దా పోదాం. వీళ్ళు ఎందుకు కొన్నారో ఏమో అసలు మీరు. పక్కా ఇదేనా?
ఇదే. ఎందుకంత భయపడుతున్నా?
ఏ తాళం వేస్తుంది, పోదాం పా.
నా దగ్గర ఉన్నాయి కీస్. ఇక్కడి వరకు వచ్చినాక ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
తీపో.
మన ఇల్లే, నువ్వేం ఆగం కాకు, అర్థమైందా?
సరే తీపో.
ఏమైంది?
ఏం లే.
దా లోపలికి దా.
వస్తుంది.
ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదు, నాకు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అట్టే అనిపిస్తుంది. ఏం లేదు,
అట్లేం లేదు కానీ దా వచ్చి కూర్చో. నేనే కదా ఇక్కడ ఉంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు?
ఏమో తెలియట్లేదు. వీళ్ళు ఎందుకు కొన్నావు అసలు నువ్వు?
నువ్వేం టెన్షన్ కాకు, అర్థమైందా?
టెన్షన్ తగ్గిందిలే కానీ కొంచెం.
ఇక్కడ ఉన్నది నేను ఒక్కదాన్నే కదా, ఏం ఆలోచిస్తున్నావు అంతగానో?
ఏం లేదు కానీ నీ హెయిర్ స్టైల్ బాగుంది.
Thank you. సరే కానీ మనం ఒక గేమ్ ఆడదామా?
గేమా? ఓకే, ఏం గేమ్?
చెప్తా, నువ్వు పడుకో.
పడుకోవాలా? పడుకోని
చెప్తా కదా, పడుకో.
ఓకేనా? అంతేనా?
అంతే.
ఏమే?
కళ్యాణి ఏమైంది?
ఏం కాలేదు, వస్తున్నా. నువ్వు కళ్ళు మూసుకో, మూసుకో చెప్తా.
కళ్ళు మూసుకోవాలా? ఓకే తెరుస్తున్నా.
వద్దు, నేను చెయ్యవు,
ఓకే ఏం చేస్తున్నావు?
నీకే అర్థమవుతుంది కదా, కొంచెం సైలెంట్ ఉండు.
నాకు అర్థం కావట్లేదు, అంత చీకటిగా ఉంది నాకు.
కళ్ళు మూసుకుంటే అంతే ఉంటది. ఈ చెయ్యి
ఓకే చేతులు ఏం చేస్తున్నావు?
కొంచెం సైలెంట్ ఉండన్నా కదా.
కళ్ళు తెరుస్తున్నా.
వద్దు,
కళ్యాణి ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నా నేను.
తెరవాలా కళ్ళు?
వద్దు అన్నా కదా.
ఓకే రేపు
అయిపోయింది, వన్ మినిట్
ఫైవ్ డేస్ అన్నావు, ఐదు రోజులు అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు ఎంతసేపు? నేను తెరుస్తున్నా అబ్బా, నా వల్ల కాదు ఇక.
అయిపోయింది అన్నా కదా.
తెరిచేస్తున్నా కళ్యాణి.
సరే తెరు,
కట్టేసినావా? ఏం గేమ్ ఇది?
బాగుంటది ఈ గేమ్.
నాకు కూడా తెలుసు ఈ గేమ్, ఏదో సినిమాలో చూసినట్టు గుర్తు. బాగుంటుంది.
ఓకే
ఏమైంది, ఆడదామా?
ఆడదాం ఆడదాం, వచ్చింది అందుకు కదా. స్టార్ట్ చేద్దామా?
ఏమైంది, వాయిస్ ఎట్లా వస్తుంది?
ఏం లేదు, నార్మల్గానే అంటున్నా. స్టార్ట్ చేద్దామా?
చేద్దాం. అరే నువ్వెందుకు వచ్చినావురా? నువ్వు తలపెట్టి వెళ్ళిపో ఫస్ట్ ఈ నుంచి. కళ్యాణి నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటా. అరే నువ్వు పోరా పో. కళ్యాణి
నువ్వు వాడి సంగతి చూడడం కాదు, వాడే నీ సంగతి చూడడానికి వచ్చిండు.
ఎవర్రా మీరు?
కట్లిప్పండి ఫస్ట్ నాకు. అరే మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా? రై కట్లిపురా ఫస్ట్. రే కట్లిపు నువ్వు ఫస్ట్. అసై కళ్యాణి, ఎవడే వాడు అసలు నన్ను ఎందుకు కట్టేసిల్లే? నిన్ను ప్రేమించి ఇంత దూరం వస్తే నన్ను ఇదా నేను మీరు చేసేది? ఏయ్ ఎవడరా నువ్వు? కట్లిపురు ఒక్కసారి, ఇక్కడ మిమ్మల్ని ఇద్దరి పాతి పెడతా.
ఎవర్రా మోసం చేసింది? ఆ? ఎవర్రా మోసం చేసింది? నువ్వు మా అక్కను బావని చంపినవురా నువ్వు. ఆ? గుర్తుకొచ్చిందా ఇల్లేంటిదో? గుర్తుకొచ్చిందారా నీకేదేందో? ఆ? మా అక్కని ట్రాప్ చేసి మా బావని చంపుతావారా? మా బావ ఎంత మంచోడో తెలుసారా నీకు? ఆ? చెప్పురా, నీకు ఇప్పుడు మోసం గుర్తుకొచ్చిందారా నీకు? ఆ? నువ్వు నాలుగేళ్ళు జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడెప్పుడు బయటికి వస్తావని మేము పెళ్లి చేసుకోకుంటున్నావు ఇద్దరం. నువ్వు ఇప్పుడు బయటికి వచ్చినవురా నువ్వు. అరే ఈరోజు మా అక్క చచ్చిపోయిన రోజురా, తన ఖచ్చితంగా ఆత్మశాంతి జరగాలంటే ఈరోజు నువ్వు బతకకూడదురా. నువ్వు మాట్లాడుతున్నావరా? ఆ? మంచి చెడు గురించి ఆ? ట్రాప్ చేసిందారా నిన్నది? ఆ? మా అక్కని చేసినప్పుడు తెలియదారా నీకు? ఆ? నీకు నీకు అన్యాయం గుర్తుకొచ్చిందా? అన్యాయం గుర్తుకొచ్చిందా నీకు?
అరే
అన్యాయం గుర్తు నీకు అన్యాయం నీకు అన్యాయం గుర్తుకొచ్చిందా? నీకు అన్యాయం గుర్తుకొచ్చిందా?
ఆగు,
ఇన్స్పెక్టర్ నన్ను ఫస్ట్ నువ్వు.
అన్నయ్యని ఇట్లనే చంపిండా వాడు? గుర్తులేదా? గుర్తు తెచ్చుకో ఒక్కొక్కటి.
అరే కట్లిప్పండి రా నాయ్.
గుర్తుకొచ్చింది నాకు.
అరే వద్దురా వద్దురా, అరే తప్పురా, కట్లిప్పండ్రా. నవీన్ వద్దురా, నవీన్.
ఎన్ని సంవత్సరాలే? వీనికోసం ఎన్ని సంవత్సరాలు? నాలుగు సంవత్సరాల నుంచి రా నీకోసం ఎదురు చూస్తాను ఇలాంటి ఒక రోజు కోసం. ఎంత ప్లాన్ చేసినా వీనికి? ఎట్లా ప్లాన్ చేసినా తెలుసారా నీకు? నీకు కావాలని నేను ఆ రోజు డాష్ ఇచ్చిన, నీ మొబైల్ సిమ్ చేంజ్ చేసి కొత్త సిమ్ వేసిన నేను. నీకు తెలుసారా అవన్నీ? రోజు దీన్ని ఆటోలో దింపేది. అరే నేను ఫోన్ చేసినా కదా, నేను అక్కడికి వెళ్ళి వాడు రాగానే మెసేజ్ పెడతా, నువ్వు వచ్చేసి సరేనా?
సరే
కానీ అసలు తెలియదు.
ఓకే.
దీనికి ఎవరు లేరు అనుకున్నావా? నేను చుట్టూ తిరుగుతాను అనుకున్నావా? అమ్మాయి నువ్వంటే అంత ఇష్టం అనుకుంటానవా? అవన్నీ కావాలని ప్లాన్ చేసినావురా. మా అక్కను మా అక్కను రేయ్ ఇట్లా కాదు వీడిని.
ఓయ్ ఏమైంది ఎట్లా డల్లు కూర్చున్నావేంది?
ఏం లేదే,
అవును నిన్న పోయినా అంటే కదా ఆయన దగ్గరికి, నవీన్ దగ్గరికి, ఏమైంది?
నవీన్ గారిని కలిసిందే, వాళ్ళు ప్లాన్ చేసుకొని హరీష్ గారిని దొరకబట్టిల్లు,
ఏం చేశారు మరి?
చంపేసిల్లే.
చంపేసిర్రా?
ఇలాంటోడు ఇలాంటోడు ఇంకా బతికే ఛాన్సే లేదు. వీడు ఖచ్చితంగా చావాల్సిందే. మొత్తానికి మా అక్కకు మా బావకు ఆత్మశాంతి జరిగింది ఈరోజు. మనం అనుకున్న ప్లాన్ సక్సెస్ అయిపోయింది.
అరే నవీన్, నీ భార్య నీ బావని చంపిన హరీష్ గారితో తిరుగుతాందిరా, నీ రాడేందిరా? నువ్వు ఇక్కడే ఉన్నావా?
వాడు వీడేనా?
వాడే చంపిలారా? అరే వాడిని బావని చంపి నాలుగు సంవత్సరాలు జైలు పోయిండ్రా, ఆ తప్పు నువ్వేం చేసావురా మళ్ళా?
అవన్నీ ప్లాన్ చేసేవే మేము ఇదంతా చేసినాం.
మరి ఎట్లా?
ఏం చేద్దాం మనం?
సంపి వాళ్ళు ఎటు మరి?
అబ్బా అమ్మతో మనకి ఇట్లా చెప్పాలి.
ఓ
రారా
నువ్వే రారా రా.
రారా బాబు,
ఎందుకురా?
నీకు ఒక అర్జెంట్ ఒక విషయం చెప్పాలి.
ఏంటి రో అంత అర్జెంటు?
బిడ్డ మనం కూడా అల్లుణ్ణి అట్నే చంపుదాం, సరేనా?
సరే సరే అమ్మా, నీ ఇష్టం.
నువ్వు సరే అంటే సరే. మనం అనుకోలే బిడ్డ, సంపుడే ఎట్లయినా మనం ఇంటికైతే రానివాడు అన్నంలో విషయం పెట్టి సంపుదాం, రక్తం కక్కుని సత్తాడు దెబ్బకు నా కొడుకు. నువ్వు మందు ఎంబడి పెట్టుకొని తెచ్చిన మందు ఇది అన్నంలో కలిపి సంపుడే మనం. వాడు చచ్చినోడే కావాలి.
వాడి ఇంటికైతే రాని, నువ్వు ప్రేమగా మాట్లాడి ఇది అన్నంలో కలుపు, వాడు దెబ్బకే రక్తం కక్కుకొని సత్తడే.
సరేనే.
ఇది ఏమన్నా పెడితే చూస్తాడని ఇట్లా కొంగులో కట్టుకుని తిరుగుతాను బిడ్డ ఇట్లా నేను, సరేనా?
సరే, వచ్చినాక నాకు.
వచ్చినాకిత్తా.
ఏంద్రా ఆగమని తీసుకొస్తాను?
అరే నేను నీకోసం రెండు రోజులు నుండి తిరుగుతాను రా.
ఎందుకురా?
నువ్వు నువ్వు నేను అవుపోయానని నీ ఇంటికి వచ్చిండ్రా.
ఆ.
మీ ఇంటికి వచ్చే వరకు మీ అక్కను మీ భార్య నిన్ను చంపుదామని మాట్లాడుకుంటారు.